మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో 16వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోస్ని 10 మందికి షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: ధర్మక్షేత్రం, కురుక్షేత్రం అనే పదములకు అర్థం ఏమిటి? సమాధానం: జన్మచేత జనుల హృదయం పవిత్రం, అప్పుడు అది ధర్మక్షేత్రం. నిర్మల నిశ్చల నిస్వార్థంతో ఉంటుంది జన్మించినప్పుడు మనుషుల యొక్క హృదయం. కానీ మానవ శిశువు యొక్క వయసు అభివృద్ధి చెందుతూ క్రమంగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాదులు చేరి కురుక్షేత్రంగా రూపొందుతుంది. కురు అనగా కర్మ చేయుట. సత్కర్మలను ఆచరిస్తూ ఉంటే కురుక్షేత్రం మరలా ధర్మక్షేత్రంగా పవిత్రంగా మారగలదు. ఇక మరొక ప్రశ్న, ధ్యానం అనగానేమి? సమాధానం: ధ్యానం అనగా చిత్త ఏకాగ్రతతో భగవంతుని యందు మనస్సును లగ్నం చేయుట. ధ్యాత అనగా ధ్యానము చేయువారు. ధ్యానం అనగా ధ్యానము చేయు ప్రక్రియ. ధ్యేయం అనగా ధ్యానం యొక్క లక్ష్యము. ఈ మూడింటి ఏకత్వమే ధ్యానము. మరొక ప్రశ్న, గీత ఏ విధముగా విశ్వజనీనమైనది? సమాధానం: సర్వ మానవులు సుఖశాంతులతో జీవించే విధానమును,
తెలుపు గ్రంథరాజము గీత.
భౌతిక ఆధ్యాత్మిక జీవన మర్మమును తెలిపే మార్గదర్శి భగవద్గీత. భగవద్గీతలోనే మనిషి యొక్క జీవన విధానము, భగవంతుని ఎలా చేరుకోవాలి అనేది ఉంటుందనేసి మన srikrishna పరమాత్మ వాళ్ళు తెలియపరుస్తున్నారు. మరొక ప్రశ్న, arjuna డు యుద్ధమునకు ఎప్పుడు సంసిద్ధుడయ్యాడు? సమాధానం: ఆత్మ జ్ఞానాన్ని గ్రహించి ఏ క్షణంలో కార్యేషు వచనం తవ, నీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటాను అని వినమ్రుడై పలికాడో అప్పుడే arjuna డు యుద్ధానికి సిద్ధపడ్డాడు. అంటే srikrishna పరమాత్మ వారు తనకి భగవద్గీతను బోధించిన తర్వాత ఆ తర్వాతే యుద్ధానికి సిద్ధమనేది అయ్యారు. మరొక ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధం యొక్క అంతరార్థం ఏమిటి? సమాధానం: పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన కురుక్షేత్ర సంగ్రామము మానవ హృదయంలో నిరంతరం సాగుతున్న మంచి చెడుల సంఘర్షణకు సాంకేతము.
మరొక ప్రశ్న, అక్షర పరబ్రహ్మయోగం అనగానేమి? సమాధానం, క్షరము అనగా నశించునది, అక్షరము అనగా నాశనం లేనిది. అది ఏ ఓంకారనాదం. ఓంకారోపాసన వలన బ్రహ్మ జ్ఞానము అందుకునుట. విన్నారు కదండి ఈ రోజుకి ప్రశ్నలు సమాధానాలు. రేపటికి కొన్ని ప్రశ్నలు దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతా కీ జై. ఓం నమః శివాయ.